మొదటిసారి ఈరోజు మన 99 అభ్యర్థులను ప్రకటించాక శ్రీకాకుళంతో ఆయన విజయసభ మొదలు పెట్టారు. శ్రీకాకుళం అంటే కంచు కోట టీడీపీకి. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో 10కి 10 నియోజకవర్గాలు పసుపు జెండాతో ఎగరేస్తామని ఇక్కడున్న ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, జనసేన సోదరుడికి ఈరోజు మాట ఇచ్చి వెళ్ళాలి ఇక్కడి నుంచి అని కోరుకుంటున్నాను.
పలాస అప్పలరాజు, తప్పుల రాజు నియోజకవర్గం అడ్డంగా మింగేస్తున్నాడు. మళ్ళీ ఎమ్మెల్యే కాలేమని తెలిసిపోయింది. వన్ టైం ఎమ్మెల్యే, ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి. అందుకే మీరు చూస్తే ఎక్కడ ఏ దొరికినా మింగేస్తున్నాడు. ప్రకృతి సంపదన నెమలికొండ, సూదికొండ, నల్ల బొడ్డూరు కొండలను తవ్వేశాడు. ఇంకొకసారి అధికారం వస్తే పలాసలో కొండలే కనపడవు. అన్ని కొండల్ని మింగేస్తున్నటువంటి ఆనకొండ ఈ తప్పుల రాజు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అక్రమాలను గట్టిగా మాట్లాడితే ఆడబిడ్డ శిరీష పైన కూడా కేసులు పెట్టి ఎన్ని విధాల వేధించాలనో అన్ని విధాలు వేధిస్తున్నాడు.